ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
ఓకేనా? అందరికీ నమస్కారం. నిన్నటి దినం మూడు పార్టీలు సంయుక్తంగా భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీ ముగ్గురు కలిసి సంయుక్తంగా ఒక బహిరంగ సమావేశాన్ని, సభను నిర్వహించినారు చిలకలూరుపేటలో. అత్యంత పేలవంగా జరిగింది. సభ విఫలమైంది. వాళ్ళు ఆశించినటువంటి జన సమీకరణ రూపాయల పావల భాగం కూడా జరగలేదు. మేము జరిపిన సిద్ధం సభలలో ఏ ఒక్క సభకు గోటికి సమానం కాని సభ అది. వచ్చినటువంటి కార్యకర్తలు, వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, లేకపోతే రకరకాల మనుషులు కావచ్చు, స్తబ్దతగా ఉండిపోయినారు. నరేంద్ర మోడీ గారు కూడా ప్రారంభ దశ నుంచి సరిపోని వాళ్ళ ఇంటికి వచ్చినట్టున్నాడు. సరిపోని వాళ్ళ ఇంటికి పోయినప్పుడు మనం ఎట్లా కూర్చుంటామో అట్లా కూర్చున్నాడు. ఆయన మాట్లాడిన మాటల్లో కూడా ఎక్కడ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని కానీ, చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిని చేయాలని కానీ చెప్పలే. అసలు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఆయన ప్రస్తావించాలి, పార్లమెంట్ ఎన్నికల గురించే మాట్లాడినారు. ఎందుకంటే ఆయనకు తెలుసు చంద్రబాబు నాయుడు సిద్ధాంతం, చంద్రబాబు నాయుడు మోసగాడని. ఇక చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలను ఒకసారి మనం వల్లెవేస్తే ప్రజలు గతాన్ని ఇప్పటిని గుర్తు పెట్టుకొని ఉంటారు. ఒక్కసారి నెమరు వేస్తే చంద్రబాబు నాయుడు ఎంత నీచుడో, ఎంత ఊసరవెల్లో, ఎంత అబద్ధాల కోరో, ఎంత ప్రయోజనాల కోసం దిగజారి మాట్లాడతాడో రాష్ట్ర ప్రజలందరికీ స్పష్టంగా నిన్నటి సభ చాలు. మళ్ళీ చాలా వెనక్కి పోవాల్సిన అవసరం లే. ఒక్కసారి పాతది ఒక్కసారి చూస్తే ఇదే చంద్రబాబు నాయుడు అదే నరేంద్ర మోడీని తీవ్రమైనటువంటి ఉగ్రవాది అన్నాడు.
నాడు ఉగ్రవాది, నేడు ప్రజాస్వామ్యవాది అంట. నాడు భార్యను చూసుకోలేనటోడు దేశాన్ని ఏం చూసుకుంటాడని మాట్లాడినాడు నాడు చంద్రబాబు నాయుడు. నేడు ఈ దేశానికి దిక్సూసి నరేంద్ర మోడీ అంటున్నాడు. నాడు నీకు కుటుంబ వ్యవస్థే తెలియదు నరేంద్ర మోడీకి అని చెప్పినాడు. నేడు నరేంద్ర మోడీ అంటే సంక్షేమం అంటున్నాడు. చంద్రబాబు నాయుడు నోటితోనే ఉగ్రవాది, ఈయనను జైల్లో పెట్టాలా, ఈ రాష్ట్రంలోకి రానికూడదు అని మాట్లాడి అదే నోటితోనే అదే బహిరంగ సభలోనే నరేంద్ర మోడీ ఒక వ్యక్తి కాదు, శక్తి అంట. నరేంద్ర మోడీ ప్రజాస్వామ్యవాది, నరేంద్ర మోడీ ఈ దేశానికి దిక్సూచి. రెండు రకాలుగా, రెండు నాలుకలుగా, రెండు సిద్ధాంతాలుగా ఎన్ని మాటలు మార్చి మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడిది నోరా లేకుంటే అబద్ధాలను తయారు చేసే కర్మాగారమా? అది నోరు కాదు, అబద్ధాలను తయారు చేసే కర్మాగారం. రంగులు మార్చే ఊసరవెల్లి కూడా చంద్రబాబు నాయుడు మార్చే రంగులను చూసి సిగ్గుపడతారు. ఈ భారతదేశంలోనే చంద్రబాబు నాయుడు అంత అబద్ధాలోడు, మోసగాడు, తన అవసరం కోసం ఎంత నీచానికైనా దిగజారే తత్వం. అవసరం అనుకుంటే జుట్టు, లేదనుకుంటే కాళ్ళు, దేనికైనా సరే. భవిష్యత్తు కాలంలో ఎప్పుడైనా చంద్రబాబు నాయుడును నైతిక విలువలు లేని రాజకీయ నాయకుడిని చూపించాలి అంటే చంద్రబాబు నాయుడు బొమ్మ చూపిస్తారు. రాబోయే కాలంలో నైతిక విలువలు లేని, సిద్ధాంతాలే లేనటువంటి ఓ రాజకీయ నాయకుడు ఎవరు అంటే ఇదిగో ఇతడు, ఫలాని టైం నుంచి ఫలాని టైం వరకు పనిచేసినాడు, ఇట్లుంటాడు నైతిక విలువలు లేనివాడు, సిద్ధాంత బలం లేనివాడు, పదవీ వ్యామోహంతో ఎంత దిగైనా దిగజారిపోయేవాడు అని చంద్రబాబు నాయుడు చూపించవచ్చు. ఎన్ని రకాల అబద్ధాలు. మా జెండాలు వేరు, మా అజెండా ఒకటే అన్నాడు. నేను చెప్తా ఉన్నా, మీ జెండాలు వేరు, మీ అజెండాలు వేరు.
ఏంటి మీ అజెండా? పవన్ కళ్యాణ్కేమో జగన్మోహన్ రెడ్డిని ఓడించడము అజెండా, చంద్రబాబు నాయుడుకేమో ముఖ్యమంత్రి పదవి అజెండా, నరేంద్ర మోడీకేమో ఈ రాష్ట్రంలో 25 సీట్లు అజెండా, పార్లమెంట్ 25 సీట్లు తనకే కావాలా, ఇది అజెండా. భారతదేశాన్ని భారతీయ జనతా పార్టీ పరిపాలించడమే ఆయన అజెండా. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడమే చంద్రబాబు నాయుడు అజెండా. జగన్ను ఓడించి ప్రతీకారం తీర్చుకోవడమే పవన్ కళ్యాణ్ అజెండా. మీ ముగ్గురి జెండాలు వేరు, మీ ముగ్గురి అజెండాలు వేరు, మీ ముగ్గురి మనస్తత్వాలు వేరు. అసలు మీ కలయికే, మీ పొత్తే అయిష్టాల మధ్య, అపనమ్మకాలపైన, అవిశ్వాసాలతో అవసరం కొద్దీ ఏర్పడిన పొత్తు. కేవలం మిమ్మల్ని కలిపింది పేద ప్రజల యొక్క మంచి జీవితం కోసం కాదు, ఈ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం కాదు. మీ ముగ్గురి అవసరాలు మిమ్మల్ని ఒక చోటికి చేర్చినాయి. మీ ముగ్గురి అవసరాల యొక్క కాలం దాటిపోతానే మళ్ళా మీరు ముగ్గురు మూడు దావలుగా విడిపోయేవాళ్ళే. ఎవరి మీద ఎవరికీ మీకు నమ్మకం లేదు, ఎవరి మీద ఎవరికీ మీకు ప్రేమలు లేవు. అందుకే నేను చెప్తా ఉన్నా కదా, అవిశ్వాసాల మధ్య, అపనమ్మకాల మధ్య అవసరాల కోసం ఏర్పడినటువంటి పొత్తు ఇది. ప్రజలు ఇవన్నీ గమనిస్తా ఉన్నారు. మా కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు చేస్తాండే రాజకీయం కాదు ఇది. కేవలం పదవీ వ్యామోహంతో తనను, తన కొడుకును రక్షించుకోవడానికి, అధికారంలోకి రావడానికి ఎవరి కాళ్ళైనా పట్టుకునేదానికి సంసిద్ధమై దిగజారుడు రాజకీయాలు చేస్తా ఉండే వైనం అని చెప్పి ప్రజలు గుర్తించినారు. ఎంత అబద్ధము! ఒకనాడు ఉగ్రవాదని మాట్లాడి నరేంద్ర మోడీని ఈనాడు ఒక వ్యక్తి కాదు శక్తి అంటున్నాడంటే సిగ్గుంది ఆ చంద్రబాబు నాయుడుకు. ఇంత నీచాతి నీచమైన అబద్ధాలు ఎట్లా మాట్లాడగలిగినాను ఆనాడు ఈనాడు? మేమనలేదే ఎప్పుడు నరేంద్ర మోడీని ఉగ్రవాదిని. ఈ విషయాలన్నీ రాష్ట్ర ప్రజలు కానీ, నా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు కానీ చంద్రబాబు నాయుడు యొక్క ఊసరవెల్లి మనస్తత్వాన్ని, దిగజారుడు రాజకీయతనాన్ని, పదవీ వ్యామోహ పీడితులై ప్రవర్తించే విధానాన్ని గమనించాలని, వీరి అనైతిక యొక్క పొత్తుకు, అనైతిక కలయికలకు సరైనటువంటి సమాధానాన్ని ఇవ్వాలని నా నియోజకవర్గ ప్రజలకు మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను.
రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, పేదరిక నిర్మూలన కోసం, బడుగు బలహీన వర్గాల పిల్లలు ఉన్నత భవిష్యత్తు కోసం, రైతాంగం కోసం పనిచేస్తూ ఉండే ప్రభుత్వం, పనిచేస్తూ ఉండే ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. రాష్ట్రం బాగుండాలని ఆలోచించేది ఆయన. ఈ రాష్ట్రంలోని ప్రతి పేదవాడు సంతోషంగా ఉండాలని ఆలోచించేది ఆయన. ప్రతి పేదరికంలో ఉండే పిల్లవాడు బాగా చదువుకుని ఉన్నతమైన స్థితిలోకి రావాలని ఆరాటపడతానేది ఆయన. స్త్రీల యొక్క ఆర్థిక స్వావలంబనకు ఎనలేని సహకారాన్ని అందిస్తూ శ్రమిస్తూ ఉండేది జగన్మోహన్ రెడ్డి. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి విప్లవాత్మకమైన మార్పుల కోసం శ్రమిస్తూ ఉన్నది జగన్మోహన్ రెడ్డి. ఒక్క మాటలో చెప్పాలంటే నిజాయితీగా, లంచగొండితనం లేకుండా, నిష్పక్షపాతంగా, వివక్షత లేకుండా అన్ని వర్గాల వారికి సంతోషాన్ని అందించడం, అభివృద్ధిని అందించడమే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనా దక్షత, ఆయన లక్ష్యం. ఈ వ్యత్యాసాన్ని, ఈ వాస్తవికతను ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు గమనించాలని, విజ్ఞులైన నా ఊరి ప్రజలు గమనిస్తారని, సరైనటువంటి సమయంలో సరైన నిర్ణయాన్ని తీసుకుంటారని, ధర్మాన్ని గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు.